నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జీవో నెంబర్ 36ను వెంటనే అమలుపరచాలని AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. పలు న్యాయమైన డిమాండ్ల పరిష్కారానికి మంగళవారం Guntur శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టి వంట వార్పు నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఐ ఏఐటీసీ నాయకులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, కోట మాల్యాద్రి, రావుల అంజిబాబు, హనుమంతరావు మద్దతు ప్రకటించారు. అనంతరం మీడియాతో AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మువ్వా వెంకటేశ్వరరావు, AndhraPradesh ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ అధ్యక్షులు జేఏసీ నాయకులు తోట వెంకటరామయ్య మాట్లాడుతూ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకు వేతన సవరణ చేయాలన్నారు. 2019 నుండి 2024 తాలూకా పెండింగ్ లో ఉన్న వేతన సవరణ వెంటనే చెల్లించాలన్నారు. తమ సమస్యల పరిష్కారం కాని పక్షంలో ఫిబ్రవరి 16 నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు.
కోరికలు తీరేంత వరకు పిడికిలు పెట్టండి. కోరికలు సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. కోరికలు తీరేంత వరకు, కోరికలు తీరేంత వరకు. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. కోరికలు, ఆ కోరికలు తీరేంత వరకు, ఆ కోరికలు తీరేంత వరకు. 2019 తర్వాత చేరిన ఉద్యోగులు వెంటనే మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరేంత వరకు 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే, వేతన సవరణ వెంటనే. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరేంత వరకు.
రూపాయి కూడా బడ్డీ మనకు వడ్డీ పడవు. దానికి కూడా మన అధికారుల ఆసక్తిని వల్ల మన కోరికలు తీర్చుకోగలుగుతాం. జీవోలో ఏది ఉంటే అది వాళ్ళు పునఃసవరణ చేసి దాన్ని పునర్నిర్ణయించి ఉన్నారు. దాంట్లో చాలా దారుణమైన విషయం ఏంటంటే దాంట్లో 1/3/2019 తర్వాత జీవో ఉంది కదా, ఆ జీవోలో ఏది ఉంటే అది 1/3/2019 తర్వాత ఉన్న జీవోలో.
ఈరోజు ఈ రాష్ట్ర సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద మేము ఈ పోరాటానికి దిగటానికి ముఖ్య కారణం, గత నెల 6వ తేదీ నుంచి, గత నెల 6వ తేదీన సహకార సంఘాల వద్ద, అలాగే 8వ తారీఖు బ్రాంచ్ కార్యాలయాల వద్ద, 16వ తారీఖున అన్ని జిల్లా సహకార శాఖ కార్యాలయాల వద్ద, అలాగే 22వ తారీఖు 13 జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల వద్ద, అలాగే 29వ తారీఖు రాష్ట్ర రాజధాని అయిన విజయవాడ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమం, అలాగే మొన్న 5వ తారీఖు నుంచి 9వ తారీఖు దాకా మన ధర్నా చౌక్లో రిలే నిరాహార దీక్షలు కూడా చేయటం జరిగింది. కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినా గవర్నమెంట్కి సేమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి మాకు ఈ సమస్యల పరిష్కారం కావాలంటే ముఖ్యంగా నిర్ణయం తీసుకోవాల్సింది రాష్ట్ర సహకార శాఖ కమిషనర్ గారు. కాబట్టి ఈ కమిషనర్ గారి కార్యాలయం ముందే మనం ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించాలని జేఏసీ సమావేశమై ఈ నెల 27వ తేదీ నుండి వచ్చే నెల 13వ తారీఖు దాకా రోజుకు 2 జిల్లాల చొప్పున రాష్ట్రం మొత్తం రోజుకు 2 జిల్లాలు ఏట సమావేశమయ్యి ఈ వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నాము. అందులో భాగంగా ఈరోజు 27వ తారీఖు Guntur జిల్లా, పల్నాడు జిల్లా సహకార సంఘ కార్యదర్శులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా ఈ పోరాటానికి ముఖ్యమైన విషయం ఏంటంటే మేము కింద గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగస్తులం. ఈ ఉద్యోగస్తులకి మామూలుగా మాకు ఈ రుణాలన్నీ ఏంటంటే నాబార్డు దగ్గర నుంచి రాష్ట్ర సహకార బ్యాంక్కి, రాష్ట్ర సహకార బ్యాంకు నుంచి జిల్లా బ్యాంకులకి, జిల్లా బ్యాంకుల నుంచి మన సహకార సంఘాలకు రుణాలు వస్తాయి. కాబట్టి ఈ రుణాలన్నీ ఏంటంటే మేము గ్రౌండ్ లెవెల్లో రేత్రింబవళ్ళు కష్టపడి వసూలు చేసి ఇవన్నీ మళ్ళీ జిల్లా బ్యాంకుకు కడితేనే ఈ జిల్లా బ్యాంకుకి కానీ ఆప్కాబ్ కానీ లాభాలు వచ్చి వాళ్ళు లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. కానీ ఏమైందంటే వచ్చే ఫండ్స్ ఇల్లు ఏసీ రూమ్లో కూర్చొని ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకేమో లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు. కానీ రేత్రింబవళ్ళు వసూలు చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ రీపేమెంట్ చేసే వాళ్ళకేమో ఇవాళ జీతాలు లేక నానా అవస్థలు పడుతున్నారు. అయిగాక 2019లో ఇప్పుడున్న గవర్నమెంటే 36 జీవో 1/3/2019 విడుదల చేయడం జరిగింది. కానీ ఆ జీవో ఇచ్చిన కాడి నుంచి కానీ ప్రభుత్వ అధికారులు ఎలాంటి ఇది లేదు, అది అమలు చేద్దామని వాళ్ళ దగ్గర చిత్తశుద్ధి లేదు. మేము కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ వారిని ఇప్పటికైనా గవర్నమెంట్ వారు మీరు ఇచ్చిన జీవో కాబట్టి మీ గవర్నమెంట్ ఉన్న పెద్దలందరూ కలగజేసుకొని ఈ సహకార సంఘ ఉద్యోగులకి ఆ 36 జీవోని అమలు పరిచి మా యొక్క జీతాలు నెల నెల డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి డిఎల్ఐసి ఫండ్ ద్వారా సక్రమంగా ప్రతి నెల జీతాలు ఇచ్చి వాళ్ళు మేము బదిలీలు పెట్టాలంటున్నారు. మీరు మాకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి మా జీతాలు మాకు సొసైటీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇచ్చి మీరు ఏ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసుకున్నా ఏ సొసైటీకి ట్రాన్స్ఫర్ చేసినా మాకు ఎలాంటి యూనియన్ పరంగా అభ్యంతరం లేదు. ఈ విధంగా మేము చెప్పిన ప్రకారం డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి మాకు జీతాలు ఇస్తే మేము కూడా యూనియన్ పరంగా అండర్టేకింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ప్రధానంగా మా సహకార సంఘాల ఉద్యోగుల దయనీయమైన పరిస్థితికి ఈవేళ ఆర్సీఎస్ ఆఫీస్ ముందు ఈ నిరసన వంట వార్పు కార్యక్రమాన్ని షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మేము గత డిసెంబర్ 6వ తేదీ నుండి పోరాటాల్లో ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు కానీ పట్టించుకున్న దాఖలా లేదు. దానికి ఈ ఆర్సీఎస్ గారు మాత్రమే అడ్డుపడుతున్నారనే మరి అభియోగంతో మేము ఆయన ముందే ఇది తేల్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యాచరణ రూపొందించడం జరిగింది.
ఒక్క నిమిషం నేను చేస్తా, ఒక 2 నిమిషాలు.
ఈ కార్యాచరణ ఈ 12వ తారీఖు వరకు ఈ కార్యాచరణ కొనసాగుద్ది. 13వ తారీఖున ఆర్సీఎస్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం జరుగుద్ది. అప్పటికి పరిష్కారం, మా సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే ఎట్టి పరిస్థితుల్లోని 16 నుంచి నిరవధిక సమ్మెకి వెళ్ళడానికి కూడా ఉద్యోగులందరూ సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ఒకటే మేము అడిగేది, వాళ్ళు ప్రత్యేకంగా మాకు ఇచ్చేవేమీ లేదు. 1-3-2019 నాడు ఈవేళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంట్ చేస్తానని నమ్మబలికి మాకు జీవో ఇచ్చి ఇంప్లిమెంట్ చేయని పరిస్థితిని తీసుకొచ్చారు. అది ప్రభుత్వం కలగజేసుకుని వెంటనే హెచ్ఆర్ పాలసీని ఇంప్లిమెంట్ చేసి తీరాలి. రెండోది, గ్రాట్యుటీ సీలింగ్ పెట్టి రిటైర్ అయిన ఉద్యోగుల్ని నరకానికి నెట్టుతూ ఉన్నారు. గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి చట్టాలకు అనుగుణంగా సంవత్సరానికి 15 రోజులు జీతం చెల్లిస్తూ గ్రాట్యుటీని అమలుపరచాలని మా డిమాండు. అలాగే 2019 2024 వేతన సవరణ కూడా చేయాలి. ఈ వేతన సవరణ కనుక మీరు ఆలస్యం చేస్తే ఇమీడియట్గా ఈరోజే మాకు మధ్యంతర భృతిని ఐఆర్ని ప్రకటించాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
జనవరి 30 నుండి ఫిబ్రవరి 1 వరకు Guntur లోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాల సందర్భంగా జనవరి 29న జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్ను జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి తెలిపారు. మంగళవారం Guntur బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. 4 రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో వివిధ అంశాలపై సెమినార్స్, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమానికి పలువురు వైస్ ఛాన్సలర్స్, రిటైర్డ్ ప్రొఫెసర్ పాల్గొంటారని తెలిపారు. కావున రైతులు, ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున తరలివచ్చి 4 రోజుల పాటు జరిగే కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఆహ్వాన సంఘ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు, ఏపీ రైతు సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వి కృష్ణయ్య, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్, రైతు నాయకులు వేణుగోపాలరావు పలువురు పాల్గొన్నారు.
4 రోజుల పాటు కిసాన్ సభ సమావేశాలు మన Guntur లో జరగబోతున్నాయి. ప్రధానంగా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రధాన చర్చ చేయబోతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాల నాయకులను, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ అఫిలియేషన్, రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని రైతు సంఘాల నాయకులు కూడా ఈ వేదికలో భాగస్వాములు అవుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగం ఎదుర్కొన్న సమస్యలపైన ఈ చర్చ మేము చేయబోతున్నాం. రైతాంగానికి మద్దతు ధర ఇస్తేనే వ్యవసాయం నిలబడుతుంది అనేది డాక్టర్ స్వామినాథన్ గారు చాలా సంవత్సరాల క్రితం ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి చేశారు. అప్పుడు యూపీఏ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు కూడా అంగీకరించాయి, ఎస్ రైతాంగానికి మద్దతు ధరలు ఇవ్వాలి అని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా దశాబ్దాలు గడుస్తున్నా రైతాంగం పండించే పంటలకు మద్దతు ధర గురించినటువంటి ప్రస్తావన ఎక్కడ ఏ కోసైనా ఈ ప్రభుత్వాలు చేయట్లేదు. ఈ సమావేశాల్లో ప్రధానంగా రైతాంగానికి మద్దతు ధర ఇవ్వాలనే చట్టం అంశం పైన చర్చించబోతున్నాం.
మరొక ముఖ్యమైన అంశం, ఇటీవల జరుగుతున్న ప్రపంచీకరణ పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన దేశానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులపైన విపరీతంగా పన్నులు వేస్తున్నారు. అమెరికాలో 500% దాకా వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు. మరోవైపు తమ దేశంలో పండినటువంటి వ్యవసాయ పంటలను మన దేశంలోకేమో ఎలాంటి పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పేరుతోటి అమెరికా, భారత్ రెండు ఒప్పందం చేసుకోబోతున్నాయి, చర్చలు నడుస్తున్నాయి. చర్చలు పూర్తయి ఒప్పందం కనుక జరిగితే మన దేశంలోకి మొక్కజొన్న దిగుమతి అవుతుంది, సోయాబీన్ దిగుమతి అవుతుంది, పాల ఉత్పత్తులు కారుచౌక దిగుమతి అవుతాయి. ఆ రకంగా మన వ్యవసాయ రంగం, మన దేశ వ్యవసాయ రంగం మొత్తం తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. మన దేశ ఆక్వా ఉత్పత్తులపైనేమో అమెరికా విపరీతంగా పన్నులు వేస్తామని చెప్పేసి అంటుంది. అందుకని అమెరికా దేశపు ఈ సుంకాల ప్రభావాన్ని గురించి ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నాం.
ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 1 వరకు Guntur లో జరుగుతున్న ఏఐకే సమావేశాల సందర్భంగా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఎగ్జిబిషన్స్తో పాటు స్టాల్కు సంబంధించి వ్యవసాయ అనుబంధ రంగంగా సైన్స్కు సంబంధించి విద్యార్థుల అవగాహన కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్రారంభం అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇక్కడ హాజరవుతారు. అదేవిధంగా శాస్త్రవేత్తలు, రకరకాల వాళ్ళు ఈ జిల్లా సంబంధించి రాష్ట్రం, Telangana నుంచి కూడా శాస్త్రవేత్తలు ఇక్కడ రాబోతున్నారు. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగ ఉద్యమాల్లో పాల్గొన్న అఖిలపక్ష రైతు సంఘాలందరూ కూడా పాల్గొంటారు. అందువల్ల ఈ కార్యక్రమానికి సంబంధించి యావన్ మంది పాల్గొనే విధంగానే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 1936లో ఏఐకే స్థాపించిన తర్వాత దేశంలో, రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేపట్టిన నేపథ్యంలో అవన్నీ కూడా ఉద్యమాలకు సంబంధించి కూడా ఒక ఎగ్జిబిషన్గా రూపంలో చూపించడం జరుగుతుంది. దాంతోపాటు ఇవాళ భవిష్యత్తులో ప్రజలు కొనుగోలు చేసే నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఏ విధంగా పెరగబోతున్నాయి, ఈ నూతన చట్టం వలన రైతు ఏ విధంగా ఇబ్బంది పడతారు, అదేవిధంగా భూమి నుంచి పారిపోయే విధంగా కార్పొరేట్లని ఇవాళ పూర్తిగా వాళ్ళకి ఆధీనంలో వచ్చే విధంగా ఈ చట్టాలు ఇవన్నీ కూడా వివరంగా దాంట్లో ఉంటాయి. రైతును రక్షించడానికి, రైతన్నకు చేదోడుగా ఉండటమే కాకుండా ప్రజల కొనుగోలు శక్తికి సంబంధించి కూడా భారాలు లేకుండా ఉండే విధంగా ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకోవాలో దాని మీద ఈ సమావేశాలు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి నాయకులందరూ కూడా తీర్మానాలు చేస్తారు.
అఖిల భారత రైతు సంఘం ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1వ తేదీల్లో మన Guntur నగరం, Guntur జిల్లా, ఉమ్మడి జిల్లా ఆతిథ్యంలో జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగం, రైతాంగం ఉన్న పరిస్థితులు మనందరికీ తెలిసినవి. చాలా సంక్షోభంలో ఉన్నాయి. ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇంకా అనేక రకాలైన ఇష్యూస్ మన ముందుకి వస్తూ ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో చర్చించబోతున్నాం. మరి ఈ సందర్భంగా 29 నుంచి ప్రతిరోజు కూడా కొన్ని సెమినార్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలా వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఆవరణ ప్రాంగణంలో ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి.
Guntur పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం మంగళవారం జరిగింది. 40 మంది లబ్ధిదారులకు మొత్తం 91 లక్షల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేసి 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేశారు. ఇప్పటి వరకు 3 కోట్ల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పశ్చిమ నియోజకవర్గంలో పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి చెప్పారు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆపన్న హస్తం లాంటిదని అన్నారు. కూటమి ప్రభుత్వం పేదలకు పూర్తిగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అంటే కొన్ని ఎలా ఉంటాయంటే రేట్ షాప్ గురించి నేను మాట్లాడుతాను. మీరేం చేస్తారు?
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ప్రమోద్ కుమార్.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. Guntur పశ్చిమ ఆఫీస్లో దాదాపుగా 40 మంది బెనిఫిషరీస్కి ఈరోజు ఈ చెక్కుల్ని పంపిణీ చేసుకున్నాము. దాదాపుగా 91 లక్షల రూపాయల నగదు నిమిత్తం ఈరోజు ఈ చెక్కుల పంపిణీ జరిగింది. సీఎం సహాయ నిధి ఎంతోమంది పేదలకి ఆపన్నహస్తంగా నిలుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇక్కడ అవసరము అని మేమందరం స్క్రూటినీ చేసి పంపించిన తర్వాత దాదాపుగా మ్యాక్సిమం వాళ్ళు ఖర్చు పెట్టిన అమౌంట్లో వాళ్ళకి ఊరటనిచ్చే ఒక మంచి అమౌంట్ని మనకి సీఎం గారి తరపు నుంచి రావడం అనేది చాలా శుభ పరిణామం. ఇప్పటికీ పశ్చిమ నియోజకవర్గం నుంచి దాదాపుగా 462 చెక్కుల్ని పంపిణీ చేయగా అందులో దాదాపుగా 6 కోట్ల రూపాయల వరకు నగదు నిమిత్తం ఈరోజు చెక్కుల్ని ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషకరం. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది నిజంగా ఆపన్నహస్తుల అభాగ్యులకి ఆపన్నహస్తంగా నిలుస్తున్నందుకు ఈ సందర్భంగా వారందరి తరపున కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్తూ సెలవండి. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ గారు మనకి యువగళం పాదయాత్ర మొదలుపెట్టి 3 సంవత్సరాలని పురస్కరించుకొని Guntur పశ్చిమ నియోజకవర్గంలో నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో ఈరోజు ఒక కేక్ కటింగ్ని మేము చేసుకోవడం జరిగింది. మరి యువగళం పాదయాత్ర అనంటే ఏదో పొలిటికల్ స్టంట్ లాగా కాకుండా, ఏదో ఓట్ల కోసం కాకుండా, ఈరోజు ప్రజల్లో ఒక భరోసాని నింపే ఒక యాత్రగా, అదేవిధంగా ఆనాడు క్యాడర్ మొత్తం కూడా, కార్యకర్తలు మొత్తం కూడా నిరుత్సాహంలో ఉన్న పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఒక ఉత్తేజాన్ని ఇచ్చే ఒక కార్యక్రమంగా చేపట్టి దాదాపుగా 3500 కిలోమీటర్లు పైన ఆయన యువగళ పాదయాత్ర చేయడము, ఎందరో గుండెల్లో ఆయన ఇప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఎంతో ఉత్తేజాన్ని కార్యకర్తల్లో నింపడమే కాకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మహిళలు ఎదుర్కొంటున్న అప్పటి పాలకుల యొక్క దాష్టికాన్ని స్వయంగా తెలుసుకొని వాళ్ళకి నేను ఉన్నాను అని చెప్పి భరోసానిచ్చిన ఒక అద్భుతమైన యాత్రగా మనందరం చెప్పుకోవచ్చు. అయితే ఆనాటి ఆయన స్ఫూర్తి కావచ్చు, ఆయన హామీలు కావచ్చు, నేను మీకోసం ఉన్నాను అన్న ఒక నేపథ్యం కావచ్చు, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రజలకు ప్రమాదకరంగా మారకూడదని World AI Governance Foundation adviser Chandu Sambasivarao అన్నారు. అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాలలో మంగళవారం కళాశాల చైర్మన్ జూపూడి రంగరాజుతో కలిసి చందు సాంబశివరావు మాట్లాడారు. సాంకేతిక పరిజ్ఞానం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని అన్నారు.
కంఫర్ట్గా ఉంటుంది. ఎంతసేపు మీరు కూర్చున్నా.
ఆఫ్ అప్లికేషన్ మన ఈ నెల 23, 24 తారీఖుల్లో వరల్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గవర్నెన్స్ కోసం ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషన్ వారు వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నారండి. ఆ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అనేక రకాలైన అప్లికేషన్స్ని వరల్డ్ వైడ్గా అనేక మంది అనేక కంపెనీలు చేస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా వాడుతున్నాయి, ఇండివిజువల్స్ కూడా వాళ్ళ వాళ్ళ పర్పసెస్ కోసం అనేక రకాలైన అప్లికేషన్స్ వాడుకుంటున్నారు. అంటే there is a clear ecosystem of developers and consumers. అయితే ఎవరు ఎందుకు ఏ అప్లికేషన్స్ చేస్తున్నారు, దాన్ని ఎవరు వాడుకుంటున్నారు, ఈ అప్లికేషన్స్లో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, ప్రభుత్వాల పాత్ర ఏంటి, మరి ఏదో డెవలపర్స్ చేస్తున్నారు అన్నప్పుడు ఓవరాల్గా అలాంటి కంపెనీల పాత్ర ఏంటి, ఆ కంపెనీలు ఏ మేరకు వాటిని ఓవర్సీ చేయగలుగుతున్నాయి, ఏ మేరకు వాటికి డైరెక్షన్ ఇస్తూ గవర్న్ చేస్తూ వాటి వల్ల నష్టం లేకుండా, ప్రజానీకానికి నష్టం లేకుండా, యూజర్ కమ్యూనిటీకి నష్టం లేకుండా చూడగలుగుతున్నాయి అంటే అవన్నీ కూడా దాదాపు క్వశ్చన్ మార్క్సే.
సో ఇది ఒక్క భారతదేశంలోనూ లేదంటే మన దేశంలో కూడా మళ్ళీ మన రాష్ట్రంలోనూ జరుగుతున్నటువంటి విషయం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాల్లో ఉన్నటువంటి ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి ఒక ఛాలెంజ్గా మారింది. ఇది కరెక్ట్ కాదు, దీన్ని నియంత్రించాల్సినటువంటి టైం ఆసన్నమైంది. నియంత్రణ అనేది నియంత్రణ కోసం కాకుండా, ఇన్నోవేషన్ని స్టైఫిల్ చేయడానికి కాకుండా, ఇన్నోవేషన్ని ఎంకరేజ్ చేస్తూనే రకరకాల అప్లికేషన్స్ని తయారు చేసే వాళ్ళకి ఆ వెసులుబాటు ఇస్తూనే అందరికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగాలు అందేలాగా అన్ని సెక్టర్స్లో కూడా దీని ఉపయోగాలు మనకు చేరేలాగా జాగ్రత్తలు పడుతూ అట్ the same time దీన్ని నియంత్రించాల్సిన అవసరాన్ని అయితే గుర్తించారు. దానికోసం మన దేశం లీడ్ తీసుకుని ముంబై హెడ్ క్వార్టర్స్గా డాక్టర్ ఉమాంగ్ మెహతా గారు, అలాగే డాక్టర్ గుండాల నాగరాజు గారు, ఇంకా మరికొంతమంది పెద్దలు ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఫౌండేషన్ ద్వారా మనం ఇంపార్షియల్గా ఒక థర్డ్ పార్టీగా ప్రభుత్వాలకు కానీ, కంపెనీలకు కానీ, ఇండివిజువల్ యూజర్ కమ్యూనిటీస్కి కానీ, అకాడమీయాలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ మనం ఉపయోగపడగలము. అదేదో ఒక కంపెనీ తరఫున చేయాలనుకుంటే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఆ కంపెనీకి కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉంటాయి, ఆ కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్స్ని అమ్ముకోవడానికి ట్రై చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా సస్పీషియస్గా చూస్తాయి.
ఫౌండేషన్ చేసేటువంటి కార్యక్రమం చాలా ముదావహం. మనకి రాజ్యాంగం లేనప్పుడు రాజ్యాంగం కావాల్సి వచ్చింది. రాజ్యాంగం కోసం చెప్పి ఆ రోజున భారత రాజ్యాంగం కోసం దాదాపు 350 మంది 400 మంది కూర్చున్నారు. కూర్చుని ఒక రాజ్యాంగం తయారైంది భారతదేశానికి. బ్రిటన్కి అన్రిటన్ కాన్స్టిట్యూషన్ ఉంది, అమెరికాకి రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉంది, ఏషియన్ కంట్రీస్కి కాన్స్టిట్యూషన్ ఉంది. కానీ ఏఐకి కాన్స్టిట్యూషన్ లేదు. నా ఇంటెలిజెన్స్ కాస్త బారో చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసుకోవచ్చు. నా ద్వారా నా ఇన్పుట్స్ని తీసుకొని ఇంకొక ఆయన ఆర్టిఫిషియల్గా తను చేసుకోవచ్చు. వీటన్నిటికి బౌండరీస్ అంటూ మాత్రం లేవు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మొన్న ఈ మధ్యనే రీసెంట్గా పోయిన సంవత్సరం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన. దీన్ని ఎంత మటుకు మనం తీసుకోవచ్చు, చేయకూడదు అనేటువంటిది. ఈ మధ్యనే మన AndhraPradesh హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. తీర్పులోని సారాంశంగా చూస్తే ఒక విషయం చదివి వినిపిస్తాను, అర్థం చేసుకుంటే ప్రజలకు అర్థమైపోతుంది. ఇందులో రాసింది, artificial intelligence should be done with great care, చాలా కాషన్తో ఉండాలి, కాషన్ అండ్ విజ్డమ్, ఈ మూడు మాత్రం చాలా అవసరం.
ఎవరైనా సరే ఎంత కాషన్గా ఉండాలో అంత కాషన్గా ఉండాలి యూజ్ చేసేటప్పుడు. మన ఈ మధ్య చిన్న విషయం చెప్తాను, పర్సనల్గా నాకు ఉండేటువంటి ఒక అనుభవాన్ని మీకు ముందు పంచుతాను. ఈ మధ్య ఒకళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే, నేను మీరు 18,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మీకు బాగా డబ్బులు వస్తాయని చెప్పి ఇన్వెస్ట్ చేయమని చెప్పి నాకు ఒక ఆయన ఫోన్ చేశాడు. నేను నైట్ అది నాకు 10:30 ప్రాంతంలో చేశాడు. సరే, నెక్స్ట్ డే దానికోసం అప్లికేషన్స్ కోసం అని చెప్పి నా బ్యాంక్ నుంచి 18,000 రూపాయలు పంపించాను. సిద్ధపడిన తర్వాత మధ్యలో ఆపేసా కావాలని, ఏంటి విషయం తెలుస్తున్న ఉద్దేశం పైన. ఆపేసిన తర్వాత మళ్ళీ నా ఫోన్ నెంబర్కి మళ్ళీ ఇంకొక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నేను అమెరికా నుంచి మాట్లాడుతున్నానండి, మీరు why did you Nirmala Sitharaman అట్లా వాళ్ళకు మీరు చేసినప్పుడు అందులో వచ్చారు, మీరు ఎందుకు చేశారు, మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేయట్లేదు అని అడిగారు నన్ను. నేను చెప్పాను, నాకు దీని గురించి తెలియదు అసలు ఏమి, I'm a layman, advocate కానీ లేమ్యాన్ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేమ్యానే చెప్పాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.